40 సంవత్సరాల ముందు ఉన్న ఇంజనీరింగ్ వేరు, ఈ రోజు ఉండే ఇంజనీరింగ్ వేరు. ఆ రోజు ఉన్న సోషల్ ఇంజనీరింగ్ వేరు, ఈ రోజు ఉండే సోషల్ ఇంజనీరింగ్ వేరు. కానీ మన మూలం, మనకి ఆధారమైన శాస్త్రాలు యుగ యుగానికైనా ఒకటే. చిన్న చిన్న మార్పులు ఉంటాయి, యుగ ధర్మం అంటారు అది. కానీ యుగం మార్పు అయినా ధర్మం చాలా వరకు దాంట్లో మార్పు లేదు. యుగ ధర్మం అని కొన్ని మార్పులు ఉంటాయి, కానీ సత్యం వద ధర్మం చర అనేది అది కృతయుగం కావచ్చు, త్రేతాయుగం కావచ్చు, ద్వాపరయుగం కావచ్చు, కలియుగం కావచ్చు, ఒకటే. అలా ధర్మం అనే దాంట్లో 5 సంవత్సరాల స్టెబిలిటీ, 10 సంవత్సరాల స్టెబిలిటీ కాదు, యుగ యుగ స్టెబిలిటీ దాంట్లో ఉంటుంది ధర్మంలో. చిన్న మార్పులే, అంటే 80% ఒకటే, 20% ఏదైనా చిన్న చిన్న మార్పులు ఉంటాయి. ఈ ధర్మాన్ని మనం తెలుసుకోవటానికి దక్షిణ దేశంలో మన జయేంద్ర సరస్వతి స్వామివారు అనేక స్కూల్ ఏర్పాటు చేసి, శంకర స్కూల్స్ అని ఏర్పాటు చేసి, శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి న్యాయశాస్త్ర విద్యాలయ.